Narasaraopet police స్టేషన్లో రౌడీ షీటర్లకు రూరల్ సిఐ రామకృష్ణ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ మాట్లాడుతూ రౌడీ షీటర్ కుటుంబంగా ముద్రపడడం వల్ల సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితి ఉంటుందని, అందువల్ల అందరూ సక్రమ మార్గంలో నడవాలని కోరారు. ఎవరైనా ప్రైవేట్ సెటిల్మెంట్లకు పాల్పడి శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
జాగ్రత్తగా బతకండి. మీరు జాగ్రత్తగా ఉంటే మీ జోలికి మేము రాం. అర్థమైందా? అలా కాదు సార్, మేము మా పనులు మీరు ఎలా ఉన్నారు? నలుగురిలో గౌరవం ఉందా లేదా? మీ ఈ కేసులు ఇరుక్కొని మీ ఫ్యామిలీస్ గురించి ఆలోచించండి. మీరు వాళ్ళు నలుగురిలో తిరగలరా? ఇప్పుడు నీ దగ్గరికి ఎవరైనా ఫ్రీగా రాగలడా, మాట్లాడగలడా? ఎందుకు రాలేడు? మీ మీద ఉన్న భయం. అంటే గతంలో మీరు చేసిన నేరాలు వాటి ప్రభావం అది మిమ్మల్ని ఒక పక్కన తీసేసినట్టే ఉంటుంది. అవునా సమాజంలో? అవునా కదా? మిమ్మల్ని పక్కన పెట్టినట్టే. అది ఎవరు చేసుకున్నారు? మీరే చేసుకున్నారు. దేనివల్ల? క్షణికావేశం. మీకు ఏదైనా ప్రాబ్లం అయింది, వచ్చి పోలీసుకి చెప్తే పోలీస్ పని మేము చేస్తాం కదా. చట్టం మీరు చేతిలో తీసుకోవడం వల్ల మీరు ఇప్పుడు పడుతున్న బాధలన్నీ ఇయ్యే. ప్రతి ఆదివారం రావాలి, ఆదివారం పూట వస్తారు, అటెండెన్స్ చేయించుకోవాలి. మీరు ఏదైనా ఊరు వదిలిపెట్టి వెళ్ళాలన్నా మా పర్మిషన్ తీసుకోవాల్సిందే. అవునా కదా? అంటే కొంత స్వేచ్ఛ మీది అరికట్టినట్టే. అవునా కదా? మరి అట్లా అని ఇప్పుడు మీరు మళ్ళీ ఏదైనా చిన్న విషయాలు మళ్ళీ ఇరుక్కున్నారనుకో, ఈసారి అయితే వదిలిపెట్టాం. నేను చెప్తున్నా, మీరు ఏదున్నా కానీ మంచిగా బతకండి, భార్య పిల్లలతో బతకండి. ఒకళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఒక గొడవలో మీరు పోవద్దు. ఒకవేళ ఏమైనా గొడవ జరుగుతున్నా మీరు అక్కడి నుంచి సైడ్ అయిపోండి, సైడ్ అయిపోవాలి. అలాగే ఏ తగాదాల్లో కానీ, సెటిల్మెంట్లో కానీ, ఏదైనా పొలిటికల్ ఇష్యూస్లో కానీ ఇటువంటి వాటిలో మీరు ఉన్నారంటే మాత్రం మీ మీద పీడీ యాక్ట్ పెడతాము, లేదా గ్రామ నగర బహిష్కరణ చట్టం కూడా తీసుకొస్తాం, చెప్తున్నా.